గైస్, ఇవాళ అమ్మ చుక్కకూర పచ్చడి నూరుతుంది. ఇది మన చేనులో పెట్టింది చుక్కకూర, చూసిర్రా ఎంత ఫ్రెష్గా ఉందో. పచ్చిమిరపకాయలు వేసి రోట్లో మంచిగా పచ్చడి నూరుతుంది, మంచిగా పుల్ల పుల్లగా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి తప్పకుండా. అట్లనే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూపెట్టమ్మా ఎంత వెళ్ళింది
నీళ్ళు
ఇది? ఎన్ని చెట్లు అది? రెండా మూడు చెట్ల?
రెండు చెట్లు, మూడు చెట్లు.
మూడు మూడు చెట్లు గైస్. చూ చూసిర్రా ఎంత వెళ్ళిందో కూర, మంచిగా ఫ్రెష్గా ఉన్నది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది పచ్చడి ఇది. ఇంకుందా అమ్మ వేరే కాడ? ఇగో ఇక్కడ కూడా ఉంది గైస్ చూడండి. ఇది పప్పు కూడా చేసుకుంటారు అమ్మ, పప్పులో కూడా వేస్తారుగా. అక్కడో చెట్టు అక్కడో చెట్టు పెట్టింది. చెట్లు పెడతారా ఇత్త గింజలు ఎత్తారా అమ్మ ఇవి?
పూలు ఉంటే పూలు వేస్తారు భూమిలో.
ఆహా. ఆకులు చూసిరా గైస్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది మిరప తోటలో అక్కడక్కడ ఇట్లా గింజలు వేసిందమ్మ, మంచిగా మొలిచినాయి అన్ని. గైస్ తెచ్చుకున్న కూరని కొంచెం అట్లా పురుగులు ఇట్లా దుమ్ము ధూళి ఉంటాయి కదా, ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఆకులు అయితే మంచి ఫ్రెష్ ఉన్నాయి గైస్. అప్పటిదప్పుడు చెట్టు మించి తెంపుకొని తింటే, ఏదైనా కూర చెట్టు మించి తెంపుకొని కూర వండుకొని తింటే మంచి టేస్ట్ ఉంటుంది కదా కూర. కూర అయినా పచ్చడి అయినా ఏదైనా మంచి టేస్ట్ ఉంటుంది. గైస్ కడుక్కున్న కూరని మంచిగా ఇట్లా ముక్కలు ముక్కలు కడిగేసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అట్లా కూర కూర ఎత్తి ఉడకదా అమ్మ?
ఉడుకుతుంది కానీ పో తోకలు తోకలు ఉండవు.
జిగురు జిగురు ఉంటుంది అమ్మ ఇది,
ఊరికనే ఉడుకుతుంది మెత్తగా.
మెత్త ఉడుకుతుంది ఏమంటే. పచ్చిమిరపకాయలు తెంపుకొచ్చినావా గైస్? ఈ పచ్చిమిరపకాయలు కూడా మన చేనులో పండినాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. కోసిన కూర చూడండి గైస్, ఈ కూర కూడా మంచిగా ఎమ్మటే మెత్త ఉడుకుతుంది అంట. చూస్తానికి ఆకు బాగా మందంగా ఉన్నది కానీ ఎమ్మటే ఉడుకుతుంది అట ఇది. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు. గైస్ కూర కోసుడు అయిపోగానే పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవడానికి అమ్మ నూనె పోస్తుంది. ఒక పావుటి సరిపోతుందా అమ్మ? సరిపోతాయి అమ్మ పచ్చిమిరపకాయలు?
చాలు.
నిన్న ఒక పది పచ్చిమిరపకాయలు. కాలిందమ్మ నూనె,
కానీ ఇంకా ఇది శనగ నూనె దబ్బిన కాలది, అట్నే వస్తుంది నూరుగు.
పొగెళ్తుంది కదా
కానీ
గైస్. ఇది ప్యూర్ పల్లి నూనె. ఇది ఇక్కడ పల్లి నూనె తీసే మిషన్ ఉంటుంది, అక్కడ తెచ్చినాం మేము ఇది.
గైస్ పచ్చిమిరపకాయలు మంచిగా గోలినాక ఒక చెంచాడంతా పసుపు వేసుకుందాం. అలా పచ్చిమిరపకాయలు కొంచెం తోడక మందం ఉన్నాయి, అందుకే అమ్మ కొంచెం బాగా వేయిస్తుంది. అలా పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై కాగానే తీసి ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఇక కలర్ఫుల్గా అయినాయి కదా పచ్చిమిరపకాయలు. మనం పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకున్న గిన్నెలని టమాటాలను సుక్కకూర వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకుందాం. ముందుగా అయితే టమాటాలు వేసి కొంచెం ఉడకబెట్టుకుందాం. గైస్ టమాటాలు మంచిగా మెత్తగా ఉడికినాక సుక్కకూర వేసుకుందాం. ఇక ఈ సుక్కకూర అయితే ఎమ్మటే కుళ్ళులు కుళ్ళు అవుతుంది, దబ్బిన ఉడుకుతుంది సుక్కకూర. బాగా పుల్లగా ఉంటుంది అమ్మ సుక్కకూర,
పుల్లగానే ఉంటుంది.
మెత్తగా గూజు గూజు ఉడుకుతుంది, దబ్బిన ఉడుకుతుంది కూర ఇది. మూత పెట్టి చూసిరా గైస్, కలర్ అయితే ఎమ్మటే చేంజ్ అయింది, ఆకు కలరు లై లై లెక్క అయిపోతుంది కూర ఇది. అందుకే టమాటాలు ముందుగా వేసిందమ్మ. చూసిరా గైస్, కలుపుతా అంటేనే అలా కలిసిపోయింది కూర. ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపుకొచ్చి నూరిన పచ్చళ్ళు కానీ నూరిన కూరలు కానీ మంచి టేస్ట్ ఉంటాయి. కూర అయితే చూసిర్రా ఎంత మెత్తగా ఉడికిందో. ఇక దీన్ని మంచిగా రోట్లు వేసుకొని మెత్తగా నూరుకున్నాడు. ఇక గైస్ పచ్చిమిరపకాయలలోనే ఉప్పు వేసుకుందాం. గైస్ పచ్చిమిరపకాయల కారం మంచిగా మెత్తగా నూరుకున్నాక ఎల్లిపాయలు వేసుకొని దంచుకుందాం. అలా గైస్ పచ్చిమిరపకాయల కారం మంచిగా మెత్తగా నూరుకున్నాక తీసి పక్కన పెట్టుకొని చుక్కకూరను టమాటాలు నీళ్ళు వేసుకొని మంచిగా మెత్తగా నూరుకుందాం. ఇక చుక్కకూర చూసిర్రా ఎంత పర్ఫెక్ట్ ఉడికిందో. ఇలా నీళ్ళు పోయకున్నా నీళ్ళు ఊరినాయి ఏందమ్మా?
ఆకులే.
ఆహా, ఆకుల నీళ్ళు ఊరుతాయా? కొంచెం పల్లీలు ఎత్తే మంచిగా ఉండదా అమ్మ? ఇంకా ఇలా వేసుకోరా పల్లీలు?
వేస్తే మంచిగానే ఉంటుంది ఎండ వేసినప్పుడు.
మెత్తగా ఉడికిపోయింది గైస్ పచ్చడి అయితే, మెత్తగా ఉడికింది. కొంచెం వాటర్ ఎక్కువ ఉండడం వల్ల జోరుకో జోరుక అయింది, అయినా కానీ మంచిగానే ఉంటుంది పచ్చడి, పుల్ల పుల్లగా మస్తు ఉంటుంది.
నూరుతా అంటేనే కమ్మటి వాసన వస్తుంది. టేస్ట్ చేద్దాం, ఎట్లా ఉప్పు కారం పుల్లగా ఎట్లా ఉందో టేస్ట్ చేద్దాం. కొంచెం కారం ఉన్నది, పుల్ల పుల్లగా బాగా కారం ఉన్నది. కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందాం. కొంచెం కారం ఉన్నది, కొంచెం ఉప్పు వేసి పుల్ల పుల్లగానైతే మంచిగా ఉన్నది గైస్ పచ్చడి అయితే. చూడాలి వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఎట్లుంటుంది ఇంకా. గైస్ పచ్చడి నూరుడు అయితే అయిపోయింది, ఎత్తుతుంది అమ్మ. ఇక ఇక దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని ట్రై చేద్దాం. ఎంత సింపుల్గా అయిపోయింది చూసిరా పచ్చడి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చుక్కకూర పచ్చడి తినడు, ఇదివరకు అయితే ఎప్పుడు తినలేదు నేను. ఈ చుక్కకూరను కూడా బయట చాలా తక్కువ నేను చూసుడు. ఎక్కువ పాలకూర, తోటకూర, కొయ్యకూర, గోంగూర దొరుకుతాయి కానీ చుక్కకూరను రేరు.